ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 3వ తేదీన బుధవారం రోజున యొక్క మేష రాశి వారికి మీ యొక్క పెద్ద కోరిక అనేది ఈ రోజున అయితే తీరబోతుంది. కనుక ఈ యొక్క రాశివారు ఎలాంటి పెద్ద కోరిక ఉంది, అలాగే వీరి కోరిక అనేది ఏ విధంగా తీరబోతుంది, ఎవరి వల్ల తీరబోతుంది, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో, అలాగే వీరి జాతకంలో ఉన్న ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారు చాలా అందరితో కూడా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. పట్టుదల, ధైర్యం కాస్త ఎక్కువగా ఉంటుంది, అన్ని రాశుల కంటే ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశి వారు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక దానివల్ల ఏంటంటే ఈ యొక్క మేషరాశి వారికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. చిన్నప్పటి నుంచి వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు అయితే పడ్డారు. వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి ఈ రాశి వారికి. శ్రీ ఆది పరాశక్తి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెండ్లి, కోర్టు సమస్యలు, వ్యవసాయ ఫలితాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నరదృష్టి, నాగదోషం మరియు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చెప్పబడును. నరాల బలహీనతకు కూడా మందు ఇవ్వబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7993422886. ఎటువంటి సమస్యలకైనా వనమూలికలతో అయితే వైద్యం చేయబడును. ఇక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క మేషరాశి వారు వీరి జీవితంలో ఏదైనా సాధించాలి అనుకున్నారనుకో ఖచ్చితంగా సాధిస్తారు. కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో శ్రమిస్తూ కష్టపడుతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క మేషరాశి వారు తల్లిదండ్రులకు, బంధాలకు చాలా విలువను అయితే ఇస్తారు. కుటుంబంలో ఉన్న వారిని మంచిగా చూసుకుంటారు. ఏ కష్టం వచ్చినా ఆ కష్టాన్ని వీరైతే ముందుంటారు. అయితే ఈ మేషరాశి వారికి అయితే అదృష్టం అయితే వరించబోతుంది. కష్టాల నుంచి విముక్తి అనేది లభించబోతుంది. జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరుగుతాయి. ఇక ఈ రోజున ఖచ్చితంగా మీకు శనిదేవుని యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మంచి జీవితం అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఇక జీవితంలో కొన్ని మార్పులు కూడా జరుగుతాయి. మాటల్లో గొప్పతనం ఉంటుంది. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్న కోరికలైతే నెరవేరుతాయి. ఊహించని ధన లాభాలైతే కలుగుతాయి. ఇక ఈ మేషరాశి వారికి ఇక ఈ రాశి వారు చూడటానికి పైకి చాలా ప్రశాంతంగా కనిపిస్తూ ఉంటారు. కానీ లోపల ఎన్నో సమస్యలు, బాధలు అయితే వీరికి చాలా అయితే ఉంటాయి. ఇక మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి వ్యక్తులకి అయితే డబ్బు సంపాదించాలన్న కోరికలు అయితే చాలా అధికంగా ఉంటాయి. దానికోసం మీరు నిరంతరం కష్టపడుతూనే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. వీరిలో తెలియని ప్రత్యేకమైన తేజస్సు అయితే ఉంటుంది. వీరిలో ఏదో తెలియని శక్తి కూడా దాగి ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు చాలా అందంగా కూడా ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క మాట తీరు కూడా చాలా పర్ఫెక్ట్ కూడా ఉంటుంది. ఇక ఈ రాశి వారు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా నిజాయితీ పరులు. అబద్ధాలు అస్సలు చెప్పరు, మాట్లాడరు. అనుకున్న వారి కోసం తన ప్రాణాలైనా ఇస్తారు. వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు అయితే అధికంగా అయితే ఈ యొక్క రాశి వారు చూశారని చెప్పుకోవచ్చు. వీరికి కుటుంబ బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయి. దానికోసం ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తులు అధికంగా కష్టపడుతూ ఉంటారు. వీరు ఎన్నో అవమానాలు పడుతూ కూడా ఉంటారు. కుటుంబం కోసం వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఒంటరిగా ఉండి చాలా బాధపడిన సందర్భాలు ఎన్నో అయితే ఉంటాయి. బయటకి నవ్వుతూ ఉంటారు కానీ లోపల ఎన్నో బాధలు, సమస్యలు అయితే వీరికి ఈ యొక్క రాశి వారికి అయితే చాలా ఉంటాయి. చిన్న వయసు నుండే వీరు పేదరికంతో పెరుగుతూ వచ్చారు. వీరి జీవితంలో అయితే అనేక రకాల సమస్యలు అయితే ఉంటాయి. వీరికి జాలి గుణం, దయగుణం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూనే ఉంటారు. నమ్మిన వారి కోసం వీరు ఏదైనా చేయడానికి అయితే సిద్ధంగా ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ రాశి వారికి మాత్రం చిన్న కష్టం వచ్చినా కానీ ఎవరికి కూడా వీరు హెల్ప్ చెయ్యరు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం అనేది చెయ్యరు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారు కార్యదీక్షత, కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. పట్టుదలతో వీరు విజయాలను సాధిస్తూ ఉంటారు. వీరు చూడటానికి ప్రశాంతంగా ఉంటారు కానీ వీరి జీవితంలో అనేక కష్టాలు ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరి జీవితం అయితే కష్టానికి కష్టం చేయడానికి అని పుట్టామా అని వీరి జీవితం అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు దూకుడు తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. వీరి కోపం కూడా చాలా అధికంగా ఉంటుంది. ఎందుకంటే వీరిది అగ్నితత్వపు రాశిగా పరిగణించబడుతుంది కాబట్టి ఈ రాశి వారికి కోపం రాదు. వచ్చిందంటే ఎవ్వరు కూడా ఆపలేరు. అంతటి కోపాన్ని ప్రదర్శించడం అయితే వీరి వ్యక్తిత్వంలోనే అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి కోపంతో తమ ప్రియమైన వారితో వీరైతే దూరం చేసుకుంటూ ఉంటారు.
ఇక ఈ యొక్క మేషరాశి వారు పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశివారు అయితే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి సెప్టెంబర్ 3వ తేదీన బుధవారం రోజున మీరు ఏదైతే అనుకున్నారో పెద్ద కోరిక అనేది ఈ సమయంలో అయితే తీరబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు గ్రహాలు అనేవి ఈ సమయంలో చాలా అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మీరు గ్రహస్థితి చాలా కూడా అనుకూలంగా ఉండటం వల్ల మీరు తలపెట్టిన ప్రతి పనిలో కూడా విజయాన్ని అయితే పొందుతారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో చాలా బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తులు ఉద్యోగం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో చాలా ఉద్యోగ ప్రయత్నాలు అయితే ఫలించబోతున్నాయి. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలు ప్రయత్నాలు చేస్తున్నారో ఈ సమయంలో వారికి చాలా బాగా కలిసి రావటం అనేది జరుగుతుంది. ఇక ఈ యొక్క రాశి వారు అయితే అశ్విని, భరణి, కృతిక మొట్టమొదటి రాశి కాబట్టి శుభగ్రహాలన్నీ కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నందువల్ల మీ ఏ ప్రయత్నాలు చేపట్టినా ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఆకస్మిక ధన లాభాన్ని పొందే అవకాశాలు కూడా రానున్నాయి. రాదనుకున్న డబ్బు కూడా చేతికైతే అందుతుంది. అంటే మీరు ఇంతకుముందు మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో వసూళ్ళైతే అవుతాయి. ఇక ఈ రాశి వారికి మీరు శ్రమకు తగ్గ ఫలితాలు కూడా పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో డిమాండ్ కూడా బాగా పెరిగే క్షణం కూడా తీరిక ఉండని పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఇక కొత్త ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నాలు చేసినట్లయితే కనుక ఆ యొక్క ఫలితాలు ఫలించబోతున్నాయి. ఇక ఈ రాశి వారికి అయితే గ్రహాలు చాలా అనుకూలంగా ఉండటం వల్ల ఈ రాశి వారికి ఈ రోజున అంతా కూడా సాఫీగా హ్యాపీగా గడిచిపోతుంది. ఇక వృత్తి వ్యాపారాలు కూడా చాలా అనుకూలంగా ఫలిస్తాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు విధానంగా అయితే పూర్తి చేస్తారు. కుటుంబం అలాగే జీవితం, ప్రేమ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. విద్యార్థులు సునాయాసంగా విజయాలను అయితే సాధిస్తారు. ఇక ఈ రాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను కూడా చేసుకుంటారు. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఈ రోజున జరగబోయేది మాత్రం ఇదే.